Sadhguru, మీకు కూడా ప్రతిభను గుర్తించే సహజమైన మేధ ఉంది. ఎలాంటి అంచనా లేకుండానే. ఈ ప్రతిభను ఎలా గుర్తిస్తారు?
నేను ప్రతిభను గుర్తించను, నేను ప్రతిభను తయారు చేస్తాను. నారాయణమూర్తి గారికి, ఇంకా ఇక్కడున్న చాలామంది వ్యాపారవేత్తలకు, నిర్వాహకులకు వాళ్లకు ఆ సౌకర్యం ఉంది. ఓ ఐఐటికో లేదా ఐఐఎంకో వెళ్ళి వాళ్లకు కావలసిన మంచి వాళ్ళని ఎంచుకునే అవకాశం ఉంది. కానీ నాకు అలాంటిదేం లేదు. ఎందుకంటే నేనెవరికీ జీతం ఇవ్వను, అందరూ వాలంటీర్లు.
But I mold them into something.
నేను వాళ్ళని మలుస్తాను. నా పని ఇన్నర్ ఇంజనీరింగ్ కాబట్టి నేను రీవైర్ చేస్తాను. ఈరోజు గట్టి శాస్త్రీయ ఆధారం ఉంది. అదేమిటంటే 24 గంటల్లో మనిషి మెదడుని రీవైర్ చేయొచ్చు సరి అయిన పనులు చేస్తే. వాళ్ళు నాకు అందుబాటులోకొస్తే ఎలాంటి సామర్థ్యం లేకుండా వచ్చినా మీరే చూస్తారు, చాలా తక్కువ టైంలోనే వాళ్ళు సమర్థులవుతారు. కొన్నేళ్లలో వాళ్ళు విషయాలు సులువుగా నిర్వహించేస్తారు.
That's it.